హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Praneeth vlogs. ఈరోజు నేను చెప్పబోయేది ఇంట్లో ఏం లేనప్పుడు ఈజీగా చేసుకునే రెసిపీ కొబ్బరి పచ్చడి. ఫస్ట్ కడాయి పెట్టుకొని అందులో టూ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు పచ్చిమిర్చి చించుకొని వేసుకోవాలి. అవి కాస్త వేగాక అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇవి ఐదారు వేసుకొని, కారం ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అవి కాస్త వేగాక ఒక కప్పు కొబ్బరి పీసు ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకొని కట్ చేసి పక్ అలాగే ఒక ఒక స్పూన్ మినపప్పు వేయాలి. అవి కాస్త వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను ఒక కప్పు అవి కూడా వేసి కాస్త కలర్ మారేదాకా వేయించాలి. జస్ట్ వేగితే సరిపోతుంది. అలా కలుపుతూ కొంచెం వేడయ్యాక అలా కలిపేసాక హాఫ్ స్పూన్ పసుపు వేయాలి. పసుపు వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టేసుకుంటే అయిపోతుంది. మిక్సీ గిన్నె వేసుకొని మిక్సీ పడుతున్నప్పుడు కాస్త కూడా వేసాక కలుపుతూ కలపాలి. కలిపేసి అలాగే స్టవ్ కూడా ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి మీ మిక్సీ జార్లో ఈ మిశ్రమాన్ని తీసుకొని ఇందులోనే ఎనిమిది ఆరైనా సరే వెల్లుల్లి రెబ్బలు వేయండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే కాస్త ఉప్పు మీకు టేస్ట్ తగ్గట్టు. ఇది కాస్త వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేయాలి. అలాగే మళ్ళీ కడాయి పెట్టుకొని టూ స్పూన్లు ఆయిల్ వేసి పోపు జీలకర్ర ఆవాలు వేసి అందులో కాస్త కరివేపాకు, మీ దగ్గర మళ్ళీ మినపప్పు ఉంటే మినపప్పు కూడా వేసి ఈ తాలింపు అందులో మనం ఇందాక రుబ్బుకున్న మిశ్రమంలో వేసేయాలి. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసి ఎంతో టేస్టీ హెల్తీగా ఉండి
ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.